అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక
అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము
ఒకటవ అధ్యాయము పదకొండవ వచనం నుండి
పదకొండవ వచనం నుండి ఇరవై ఒకటవ వచనం వరకు.
ఇరవై ఒకటవ వచనము వరకు. మరియు క్రీస్తునందు ముందుగా నిరీక్షించిన
మరియు క్రీస్తునందు ముందుగా నిరీక్షించిన మనము
మనము తన మహిమకు కీర్తి కలుగజేయవలెనని
తన మహిమకు కీర్తి కలుగజేయవలెనని
దేవుడు తన చిత్త ప్రకారమైన
దేవుడు తన చిత్త ప్రకారమైన సంకల్పమును బట్టి
సంకల్పమును బట్టి మనలను ముందుగా నిర్ణయించి
మనల్ని ముందుగా నిర్ణయించి
ఆయన యందు స్వాస్థ్యముగా ఏర్పరిచెను.
ఆయన యందు స్వచ్ఛంగా ఏర్పరిచెను.
ఆయన తన చిత్తానుసారముగా చేసిన
ఆయన తన చిత్తానుసారంగా చేసిన నిర్ణయం చొప్పున
నిర్ణయము చొప్పున సమస్త కార్యములను జరిగించుచున్నాడు.
సమస్త కార్యములను జరిగించుచున్నాడు.
మీరును సత్యవాక్యమును
మీరును సత్య వాక్యమును
అనగా మీ రక్షణ సువార్తను విని
అనగా మీ రక్షణ సువార్తను విని
క్రీస్తునందు విశ్వాసముంచి
క్రీస్తునందు విశ్వాసముంచి
వాగ్దానము చేయబడిన ఆత్మచేత
వాగ్దానం చేయబడిన ఆత్మచేత ముద్రింపబడితిరి.
ముద్రింపబడితిరి. దేవుడు
దేవుడు
దేవుని మహిమకు కీర్తి కలుగుటకై
దేవుని మహిమకు కీర్తి కలుగుటకై
ఆయన సంపాదించుకునిన ప్రజలకు
ఆయన సంపాదించుకున్న ప్రజలకు
విమోచనము కలుగు నిమిత్తము
విమోచనము కలుగు నిమిత్తము ఈ ఆత్మ
ఈ ఆత్మ మన స్వాస్థ్యమునకు
మన స్వాస్థ్యమునకు
సంచకరువుగా ఉన్నాడు.
సంచకరువుగా ఉన్నాడు.
ఈ హేతువు చేత ప్రభువైన యేసునందలి మీ విశ్వాసమును గూర్చియు
ఈ హేతువు చేత ప్రభువైన యేసునందలి మీ విశ్వాసమును గూర్చి
పరిశుద్ధులందరి యెడల
పరిశుద్ధులందరి యెడల
మీరు చూపుచున్న విశ్వాసమును గూర్చియు
మీరు చూపుచున్న విశ్వాసము గూర్చి
నేను వినినప్పటి నుండి
నేను వినినప్పటి నుండి
మీ విషయమై మానక
మీ విషయమై మానక
దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
మరియు మీ మనోనేత్రములు వెలిగింపబడినందున
మరియు మీ మనోనేత్రములు వెలిగింపబడిన వలన
ఆయన మిమ్మల్ని పిలిచిన పిలుపు వలనైనా
ఆయన మిమ్మల్ని పిలిచిన పిలుపు వలనైనా
నిరీక్షణ ఎట్టిదో
నిరీక్షణ ఎట్టిదో పరిశుద్ధులలో
పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యము యొక్క
ఆయన స్వాస్థ్యము యొక్క
మహిమైశ్వర్యమెట్టిదో
మహిమైశ్వర్యం ఎట్టిదో
ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన
ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన
బలాతిశయమును బట్టి
బలాతిశయమును బట్టి
విశ్వసించు మనయందు
విశ్వసించు మనయందు ఆయన చూపుచున్న
ఆయన చూపుచున్న తన శక్తి యొక్క
తన శక్తి యొక్క
అపరిమితమైన మహాత్యమెట్టిదో
అపరిమితమైన మహాత్మ్యముతో మీరు తెలుసుకునేవలెనని
మీరు తెలుసుకొనవలెనని మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క
మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క దేవుడైన
దేవుడైన మహిమా స్వరూపియగు తండ్రి
మహిమా స్వరూపి తండ్రి
తన్ను తెలుసుకొనుటయందు
తన్ను తెలుసుకున్నటి యందు మీకు జ్ఞానమును
మీకు జ్ఞానమును ప్రత్యక్షతయును గల మనస్సు
ప్రత్యక్షతను మనస్సు అనుగ్రహించినట్లు
అనుగ్రహించునట్లు నేను నా ప్రార్థనలయందు
నేను నా ప్రార్థనలందు
మిమ్మును గూర్చి విజ్ఞాపన చేయుచున్నాను.
మిమ్మల్ని గూర్చి విజ్ఞాపము చేయుచున్నాను.
ఆయన ఆ బలాతిశయము చేత
ఆయన ఆ బలాతిశయం చేత
క్రీస్తును మృతులలో నుండి లేపి
క్రీస్తును మృతులలో నుండి లేపి
సమస్తమైన ఆధిపత్యము కంటెను
సమస్తమైన ఆధిపత్యము కంటేను
అధికారము కంటెను శక్తి కంటెను ప్రభుత్వము కంటెను
అధికారముల కంటేను శక్తి కంటేను ప్రభుత్వం కంటేను
ఈ యుగమునందు మాత్రమే గాక
ఈ యుగమునందు మాత్రమే కాక
రాబోవు యుగమునందును
రాబోయే యుగమందును
పేరు పొందిన ప్రతి నామము కంటెను
పేరు పొందిన ప్రతి నామం కంటేను
ఎంతో హెచ్చుగా పరలోకమునందు ఆయనను తన కుడిపార్శ్వమున కూర్చుండబెట్టుకుని ఉన్నాడు.
ఎంతో హెచ్చుగా పరలోకమునందు ఆయన తన కుడి పార్శ్వమునందు కూర్చోబెట్టుకుని ఉన్నాడు.
Ephesians chapter one
Ephesians chapter one eleven to
eleven to twenty one.
twenty one.
In him
In him
we have obtained
we have obtained
an inheritance, having been predestined according to the purpose of him
an inheritance, having been predestined according to the purpose of him who works all things
who works all things according to the counsel of his will,
according to the counsel of his will, so that we who were
so that we who were the first to hope in Christ
the first to hope in Christ
might be to the praise of his glory.
might be glory of to the praise of his glory.
To the praise of his glory. In him
In him
you also, when you heard the word of truth,
you also, when you heard the word of truth,
the gospel of your salvation,
the gospel of your salvation, and believed in him,
and believed in him, were sealed with the promised
was sealed with the promised Holy Spirit,
Holy Spirit, who is the guarantee
who is the guarantee of our inheritance
of our inheritance until we acquire
until we acquire
possession of it,
possession of it,
to the praise of his glory.
to the praise of his glory.
For this reason,
For this reason,
because I have heard of your faith
because I have heard of your faith
in the Lord Jesus
in the Lord Jesus and your love
and your love toward all the saints,
Toward all the saints.
I do not cease
I do not cease
to give thanks for you,
to give thanks for you,
remembering you
remembering you in my prayers,
in my prayers, that the God of our Lord Jesus Christ,
that the Lord of our Lord Jesus Christ,
the Father of glory,
the Father of glory,
may give you a spirit of wisdom
may give you a spirit of wisdom and of revelation
and of revelation in the knowledge of Him,
in the knowledge of Him,
having the eyes
having the eyes
of your hearts
of your heart
enlightened,
enlightened, that you may know
that you may know what is the hope
what is the hope
to which He has called you,
to which He has called you,
what are the riches
what are the riches
of His glorious inheritance
of His glorious inheritance
in the saints,
the saints,
and what is the
and what is the
immeasurable
immeasurable
greatness of His power
greatness of His power
toward
toward us
us who believe,
who believe,
according to the working
according to the working
of His great might,
of His great might,
that He worked in Christ
that He worked in Christ
Christ
when He raised Him
when He raised him from the dead
from the dead and seated Him
and seated him
at His right hand
at his
at his right hand
in the heavenly places,
in the heavenly places,
far above all
far above all
rule and authority
rule and authority and
and power and dominion
and power and dominion
and above every name
and above every name
and
that is named,
that
that is named,
not only in this age
not only in this age,
but also
but also
in the one to come.
In the one to come.